రాజులపాటి కళ్యాణి, రాజులపాటి శివప్రసాద్ గారు జడ్పీ చైర్మన్ గారు మా ఇంటికి మా పాప ఓన్లీ ఫంక్షన్ పిలిచామండి. పిలిచేసరికి వాళ్ళు మీ ఆవిడ ఏం చదువుతుందని అన్నారండి. మా ఆవిడ సెకండ్ ఇయర్ చదువుతుంది మా దగ్గర 5 పోస్టులు ఉన్నాయి, అంగన్వాడీ సూపర్వైజర్ గ్రేడ్ పోస్టులు ఉన్నాయి, 10 లక్షలు పడుతుంది, మీరు కావాలంటే అమ్మాయికి ఇప్పిద్దామని అనేసరికి మేము ఆలోచించుకుని అంత ఇవ్వలేమని అన్నయ్య అంటే మీకు సూచి చేద్దామని అన్నారండి. 7 లక్షలు కట్టామండి. మీకు ఆర్డర్ వచ్చేసింది రమ్మని చెప్పి కలెక్టర్ ఆఫీస్ కాడ రమ్మన్నారండి. కలెక్టర్ ఆఫీస్ రాగానే ఆ కాగితం వచ్చేసింది, మీకు పోస్ట్ ద్వారా వచ్చేస్తే పోస్ట్ అమ్మాయికి వెళ్ళిపోండి, ఒక 65,000 కట్టాలి మీరు అన్నారండి. 65,000 కాడ మేము ప్లే చేసామండి డబ్బులు. ఇంకా జాబ్ రాకపోతే ఇంటికి వెళ్ళేసరికి ఏంటన్నా ఇంకా డబ్బులు జాబ్ రాలేదు అనేసరికి వస్తాను జరిగి ఇంకో నెల అయిపోయిందని నెల తిరిగేసరికి గట్టిగా అడిగేసరికి ఏంటన్నా మేము వడ్డీలు కట్టుకోలేకపోతున్నాం, జాబ్ వస్తాను రాలేదనేసరికి వాళ్ళు గట్టిగా అరిచామనేసరికి మా ఇంటికి వచ్చి అరుస్తారు మీరు అని చెప్పేసి మేము డబ్బులు మీ దిక్కుసారి చెప్పుకోమన్నారండి. మేము తిరిగి వచ్చేస్తాం. వాళ్ళ అబ్బాయితో అరే మన కుక్కలు లేరు పద్దాకి లూసేసి అయిపోయింది, వాళ్ళ అబ్బాయి కుక్కలు చేశాడండి. మేము వెనక్కి తిరిగి చూసుకునే కుక్క మీద పడిపోయిందండి, దాన్ని కరిచేసిందండి. డబ్బులు మేము హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ 3 రోజులు ట్రీట్మెంట్ పొందిన తర్వాత ఫోన్ చేసి నువ్వు కనుక కుక్కలు కరిచి చెప్పి పోలీసులకి చెప్పా మా కారు గుద్ది చంపేసేస్తాము, మేము ఇచ్చినప్పుడు డబ్బులు తీసుకుంటాం అన్నాడండి. ఎవరు తన్ను లేకపోతే నాకు పెద్ద జోగి రమేష్ ఉన్నారు, నాకు పెద్ద రామచంద్ర రెడ్డి ఉన్నారు, ఎక్కడికి వెళ్ళి కేసు తీసుకోరన్నారండి. అట్టగే కేసు తీసుకోలేదండి. మేము మౌకోటిని ఆశ్రయించామండి, మాకు మౌకోటి ద్వారా ఆర్డర్ ఇచ్చారండి. రెండోసారి మాకు ఇతను మోసగాడని చెప్పి మాలాంటి వాళ్ళు 10 మంది బాధ్యతలు ఇంటి దగ్గర కూర్చుంటే ఏంటో కూర్చున్నారని అడిగితే ఇలా జరిగింది, మాకు ఉద్యోగాలు ఇప్పిస్తారని చెప్పేసి ఆయన కోపం వచ్చి మీకు డబ్బులు ఇచ్చేది లేదు, ఏమీ లేదు, ఇది దిక్కు చెప్పుకోండి అని చెప్పేసి మా మీద కుక్కలాటం జరిగిందండి. కలెక్టర్ గారు మాకు కూడా అనుకూలంగా ఉంటారు, ఎస్పీ గారు మీకు ఫోన్ చేస్తే మా ఇంటికి వస్తారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు సార్. వెనకాల ధైర్యం ఎవరు లేక మేము మీడియాని ఆశ్రయించి మౌకోటిని ఆశ్రయించాల్సి వచ్చింది సార్.